కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా ఒక గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. మామయ్య, నేను ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్పలేకపోవడమే ఇక్కడి వరకు తీసుకుని వచ్చింది, ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్ అందుకు ఒకటే మార్గం ఉందమ్మా, వాణ్ణి ప్రేమించట్లేదని నువ్వు చెప్పేసే అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఏంటి మామయ్య మీరు అనేది, ఇప్పటికిప్పుడు నేను ఆయన్ని ప్రేమించట్లేదని చెప్తే ఆయన నా మాటలు నమ్ముతారా అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో కృష్ణప్రసాద్, నువ్వు వాణ్ణి ఈ ఒక్కసారికి నమ్మించాలమ్మా, లేదంటే మీ నాన్న మాటలు విన్నావు కదా, ఆయన గగన్ని చంపేయడమే కాదు నన్ను మీరాని చెర్రీ బిందులను కూడా ఇంట్లో నుండి బయట గెంటేస్తానని వార్నింగ్ ఇచ్చారు. అదే గనక జరిగితే ఇక గగన్ని మనము ఎప్పటికీ కాపాడుకోలేము. అందుకే ఈ ఒక్కసారికి నువ్వు గగన్ని ప్రేమించట్లేదని అబద్ధం చెప్పేసే, ఇదిగో ఇప్పుడే ఫోన్ తీసుకొని వాడికి ఫోన్ చేయని చెప్పి కృష్ణప్రసాద్ గగన్కి ఫోన్ చేస్తాడు. ఇక కృష్ణప్రసాద్ ఫోన్ నుండి కాల్ వస్తూ ఉండడంతో గగన్ 2-3 సార్లు కట్ చేస్తూ ఉంటాడు. అయినా సరే భూమి మళ్ళీ మళ్ళీ ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. రే కృష్ణప్రసాద్ అని చెప్పి గగన్, నువ్వు నాకు ఫోన్ చేయడం ఏంటని మండిపడుతూ ఉంటే నేను భూమినండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి నువ్వా, ఏంటి రేపు ఉదయాన్నే నేను వచ్చి నిన్ను తీసుకొచ్చేస్తానని నీకు నిద్ర పట్టడం లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో భూమి, నేను మీతో ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశానండి, రేపు మీరు ఇక్కడికి రావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేను మిమ్మల్ని ప్రేమించడం లేదని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో గగన్, ఈ మాట ఆ కృష్ణప్రసాద్ చెప్పమన్నాడా? చూడు భూమి, నీ మనసేంటో నాకు తెలిసిపోయింది, ఇక నువ్వు ఎన్ని చెప్పినా సరే నీ మాటలు నేను నమ్మను. నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో ఆ రోజు నీ కళ్ళల్లో చూశాను. ఇక ఈ ప్రపంచంలో ఎవరూ కూడా మనల్ని విడదీయలేరు. పొరపాటున ఎవరైనా విడదీయాలని చూస్తే వాడి ప్రాణం తీస్తాను అని చెప్పి గగన్ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చూడు భూమి, నువ్వు ఎక్కువగా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోవద్దు. ఈ ఒక్క రాత్రికి ఆ ఇంట్లో హ్యాపీగా పడుకో, ఉదయాన్నే నేను నిన్ను నా ఇంటికి తెచ్చేసుకుంటాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక అలా గగన్ ఫోన్ పెట్టేయడంతో భూమి, మామయ్య ఆయనకు ఎంత చెప్తున్నా నా మాటలు వినడం లేదు, మీరే ఒక్కసారి ఇంటికి వెళ్ళి ఆయనకు నచ్చ చెప్పండి మామయ్య అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. సరే అమ్మా, నీకోసం ఇప్పుడే నేను బయలుదేరి వెళ్తాను అని చెప్పి కృష్ణప్రసాద్ గగన్ ఇంటికి బయలుదేరి వెళ్తాడు. ఇక అర్ధరాత్రి పూట కృష్ణప్రసాద్ కంటే ముందుగా మీరా గగన్ ఇంటికి వెళ్తుంది. ఇక శారద, నువ్వా ఈ టైంలో ఎందుకు వచ్చావని చెప్పి అడుగుతూ ఉంటే అప్పుడు మీరా, నీతో మాట్లాడడానికి వచ్చాను. అమ్మ తల్లి, నీకు నీ కొడుకుకి శతకోటి నమస్కారాలు.
అసలు ప్రపంచంలో ఎవరు లేనట్టుగా నీ కొడుకు మా ఇంట్లో ఉంటున్న ఆ భూమిని ప్రేమించడం ఏంటి? మా అన్నయ్య అనామకురాలైన ఆ భూమిని సొంత కూతురులాగా చూసుకుంటూ మమ్మల్ని పరాయి వాళ్ళలాగా చూస్తున్నాడు. ఆ భూమిని తీసుకువెళ్తానని నీ కొడుకు ఛాలెంజ్ చేయడంతో మా అన్నయ్య ఇప్పుడు మమ్మల్ని రోడ్డు మీదకి గెంటేసే పరిస్థితి ఏర్పడింది. అయినా నీ కొడుకు ఆ భూమిని ప్రేమించినప్పుడు ఆ అమ్మాయిని చాటుగా లేపుకుపోక ఇలా మా అన్నయ్యతో ఛాలెంజ్ చేయడం ఏంటో అర్థం కావడం లేదు. అసలు మా ఇంటికి ఆ భూమికి ఏం సంబంధం ఉందని ఆ భూమి వల్ల మేము ఇబ్బందులు పడాలని చెప్పి మీరా మాట్లాడుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా మీరా? అయినా నువ్వు ఈ టైంలో ఇక్కడికి ఎందుకు వచ్చావని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మీరెందుకు వచ్చారో నేను కూడా అందుకే వచ్చాను. చూడండి, ఇప్పటి వరకు వీళ్ళ వల్ల మనం ఇబ్బంది పడింది చాలు. ఇక మీదట ఆ పరిస్థితి రాకూడదనే నేను వీళ్ళకు ఒక విషయం చెప్పాలని వచ్చాను అని చెప్పి మీరా, చూడు శారదా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు. రేపు ఉదయం నీ కొడుకు మా ఇంట్లో అడుగు పెట్టకూడదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో గగన్ ఇంట్లోకి వస్తూ ఉంటాడు. నేనెందుకు నా భూమి కోసం అక్కడికి రాకూడదు, భూమి నేను ఇద్దరం కూడా ప్రేమించుకుంటున్నాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అప్పుడు కృష్ణప్రసాద్, ఒరే గగన్, ఒక్కసారి నేను చెప్పేది విను అని నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటే గగన్ కృష్ణప్రసాద్ని ఒక్క మాట కూడా మాట్లాడివ్వకుండా, చూడు కృష్ణప్రసాద్, నా ఇంట్లో శత్రు అడుగు పెట్టినా సరే మెడ పట్టుకొని గెంటేసే సంస్కారం నాకు ఇంకా అవ్వలేదు. మర్యాదగా గెంటేసే పరిస్థితి తెచ్చుకోకుండా నువ్వు నీ భార్య ఇక్కడ నుండి వెళ్ళిపోండి. చివరిగా నీకొక్క మాట చెప్పాలనుకుంటున్నాను. నువ్వు నీ సంసారం ఏమైపోయినా నాకు అనవసరం. రేపు నేను అనుకున్న ప్రకారం ఆ ఇంట్లో అడుగు పెట్టి తీరుతాను. నా భూమిని నాతో తెచ్చేసుకొని నా ప్రేమని గెలిపించుకుంటాను అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్కి మీరాకి వార్నింగ్ ఇస్తాడు. ఇక దాంతో కృష్ణప్రసాద్ మీరాని తీసుకొని అక్కడి నుండి వచ్చేస్తూ, శరత్చంద్ర, ఆ గగన్ గాడు నా ఇంట్లో అడుగు పెడితే వాడిని ఖచ్చితంగా చంపి తీరుతాను అని చెప్పిన మాటల్ని గుర్తు చేసుకొని ఎంతో భయపడిపోతూ ఇక అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత శారద గగన్కి నచ్చ చెప్పాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. రే గగన్, ఆ శరత్చంద్ర పాపం మీరా వాళ్ళని కూడా బయటకు గెంటేస్తానని వార్నింగ్ ఇచ్చాడట. ఒక్కసారి ఆలోచించరా, భూమిని ఇంకెప్పుడైనా తీసుకొద్దాంలే అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, వాళ్ళ కోసం మనం ఎందుకమ్మా కాంప్రమైజ్ అవ్వాలి? ఒకప్పుడు మనం రోడ్డున పడ్డప్పుడు మన గురించి ఎవరైనా ఆలోచించారా? ఇప్పుడు మనం మాత్రం వాళ్ళ గురించి ఎందుకు ఆలోచించాలి? ఎవరు ఎన్ని చెప్పినా సరే నేను అసలు ఎవరి మాట కూడా విననమ్మా. రేపు మన భూమిని మనం తెచ్చేసుకుంటున్నాం అంతే అని చెప్పి గగన్ శారదకి చెబుతూ ఉంటాడు. చూడమ్మా, ఒకవేళ నీకు నాతో పాటు రావడం ఇష్టం లేకపోతే నేను ఒక్కడినే ఒంటరిగా వెళ్ళి నా భూమిని తీసుకువస్తాను అని చెప్పి గగన్ శారదకు చెప్పి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఏంటే వీడు ఇలా మాట్లాడుతున్నాడు, నాకు చాలా భయంగా ఉంది. ఆ శరత్చంద్రకు అసలే ఆవేశం ఎక్కువ, మళ్ళీ నా కొడుకుని ఏం చేస్తాడోనని భయంగా ఉందని చెప్పి అప్పుడంటే భూమి అడ్డుపడింది కాబట్టి వాడు ప్రాణాలతో బయటపడ్డాడు. కానీ ఈసారి ఏమవుతుందో అని చెప్పి శారద భయపడుతూ ఉంటే, అమ్మ నువ్వేం భయపడకు, అన్నయ్య చెప్పిన దాంట్లో తప్పే ఉంది. భూమి ఏమి ఆయన సొంత కూతురు కాదు కదా ఆయన అధికారం చూపించడానికి. నువ్వు భయపడినట్టు ఏమీ జరగదు, కూలుగా ఉండు అని చెప్పి పూర్ణి శారదకు చెబుతూ ఉంటుంది. మరోపక్క కృష్ణప్రసాద్ ఇంటికి వచ్చిన తర్వాత భూమి కంగారుగా, మామయ్య ఆయన ఇంటికి రాకుండా ఉండడానికి ఒప్పుకున్నారా, మీ మాట విన్నారా అని చెప్పి అడుగుతూ ఉంటే, లేదమ్మా వాడికి ఎంత నచ్చ చెప్పాలని చూశాను, కానీ వాడు నా మాటలు అస్సలు పట్టించుకోవడం లేదు, నన్నే బయటకు గెంటేశాడు. అనుకున్న ప్రకారం ఖచ్చితంగా రేపు ఉదయం వాడు రావాలని ఫిక్స్ అయ్యాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే ఇక భూమి ఎంతగానో భయపడిపోతూ ఉంటుంది. భగవంతుడా, రేపు ఉదయం ఈ ఇంట్లో ఎటువంటి గొడవ జరగకుండా గగన్ గారికి ఏమీ కాకుండా నువ్వే కాపాడాలని చెప్పి భూమి దేవుణ్ణి వేడుకుంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే మీరా ఎంతో బాధగా కృష్ణప్రసాద్ తల్లితో, ఎవరి గురించో మేము బాధపడాల్సి వస్తుంది, నాకు నా పిల్లలకు అన్యాయం జరుగుతుంది. అసలు ఆ గగన్ భూమిని ప్రేమించడం ఏంటో, భూమిని తీసుకువెళ్తానని ఛాలెంజ్ చేయడం ఏంటో అని బాధపడుతూ ఉంటే అప్పుడు చెర్రీ అక్కడికి వస్తాడు. ఏంటమ్మా దేని గురించి నువ్వింతలా బాధపడుతున్నావు? అయినా నువ్వు పొరపాటు పడుతున్నావు, గగనన్నయ్య తీసుకువెళ్తానంది భూమిని కాదు నక్షత్రానని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? గగన్ తీసుకువెళ్తానంది భూమిని, గగన్ ప్రేమిస్తుంది కూడా భూమిని అని చెప్పి మీరా చెర్రీకి చెప్పడంతో ఇక చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి, ఇదేం కన్ఫ్యూజన్? అన్నయ్య ప్రేమిస్తుంది నక్షత్రాన్ని కదా, మరి అమ్మేంటి భూమిని అని చెప్తుంది? అయినా ఒకవేళ అన్నయ్య భూమిని ప్రేమించినా కూడా భూమి మాత్రం నన్నే ప్రేమిస్తుంది. ఎలాగైనా సరే ఈ విషయాన్ని ఇప్పుడే కన్ఫర్మ్ చేసుకోవాలని చెప్పి చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. భూమి, నీతో నేను ఒక విషయం మాట్లాడాలనుకుంటున్నానని చెప్పి చెర్రీ అంటూ ఉంటే, ప్లీజ్ చెర్రీ, నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నా మూడ్ అస్సలు బాగోలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, నీ మూడ్ ఎందుకు బాగోలేదో నాకు తెలుసు భూమి, అన్నయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, కానీ నువ్వు మాత్రం నన్ను ప్రేమిస్తున్నావు, అందువల్లే కదా నువ్వు ఇలా ఉన్నావు, నీ బాధను నేను అర్థం చేసుకోగలను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో భూమి, ఏం మాట్లాడుతున్నావు చెర్రీ, నేను నిన్ను ప్రేమించడం ఏంటి, నిన్నెప్పుడూ కూడా నేను ఒక స్నేహితుడిగానే చూశాను, ఎప్పుడూ ఆ దృష్టితో చూడలేదు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో చెర్రీ, ఏంటి నువ్వు నన్ను ప్రేమించడం లేదా, మరి ఇన్ని రోజులు నువ్వు నా మీద చూపించిందంతా ప్రేమ కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. లేదు, అది అభిమానం మాత్రమే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నువ్వు నేను ఇచ్చిన డ్రెస్ని తీసుకున్నావు, అలాగే నేను నక్షత్ర బర్త్డే రోజున కేక్ తినిపిస్తే తిన్నావు కదా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, నువ్వే నన్ను మొదటి నుండి కూడా తప్పుగా అర్థం చేసుకున్నావు చెర్రీ, నేను ప్రేమించేది మీ అన్నయ్యని, ఆ రోజు నువ్వు డ్రెస్ ఇస్తే నేను తీసుకోకపోతే బాధపడతావని తీసుకున్నాను, ఆ రోజు బర్త్డే రోజు నాకు కేక్ తినిపించింది నువ్వు కాదు మీ అన్నయ్య గగన్ అని చెప్పి భూమి చెర్రీకి సారీ చెప్తూ, నా మనసులో ఎప్పుడు కూడా నీ మీద అటువంటి ఉద్దేశం లేదు చెర్రీ, ఒకవేళ నా వల్ల నువ్వు బాధపడి ఉంటే నన్ను క్షమించు అని చెప్పి భూమి చెర్రీకి సారీ చెబుతుంది. ఇక చెర్రీ ఎంతో బాధగా గదిలోకి వెళ్ళిపోతాడు. మరి కాసేపట్లో ఆ గగన్ గాడు వస్తాడు, నా చేతిలో చేస్తాడు అని చెప్పి శరత్చంద్ర గన్ పట్టుకొని హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక భూమి టెన్షన్గా కృష్ణప్రసాద్తో, మామయ్య నాన్నను చూసారా ఎంత ఆవేశంగా గన్ పట్టుకొని అటు ఇటు తిరుగుతున్నారో, నాకు చాలా భయంగా ఉంది మామయ్య, గగన్ గారిని ఎలా కాపాడుకోవాలి అని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో టైం 10 అవుతుంది. ఇక అలా 10 అవ్వగానే కొద్దిసేపటికే గగన్ శారదను తీసుకొని ఇంట్లో అడుగు పెడతాడు. ఇక అలా గగన్ శారదను తీసుకొని వస్తూ ఉంటే అప్పుడు శరత్చంద్ర, రే గగన్ నా చేతుల్లో చావడానికి వచ్చావరా అని చెప్పి అంటూ ఉంటే, చూడు శరత్చంద్ర, మర్యాదగా అడ్డు తప్పుకో, నా భూమిని నాతో పాటు తీసుకువెళ్ళనివ్వు, అడ్డొచ్చావంటే ఇక్కడే నిన్ను చంపేస్తాను అని చెప్పి గగన్ కూడా శరత్చంద్రాని బెదిరిస్తూ ఉంటాడు. భూమి భూమి మన ఇంటికి వెళ్ళిపోదాం రా అని చెప్పి గగన్ అరుస్తూ ఉంటే భూమి అలా మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటుంది. రే నా కూతురు ఎక్కడికి రాదో, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపో, లేదంటే నీ బుర్ర బుచ్చకాయలాగా పేలిపోతుంది అని చెప్పి శరత్చంద్ర గగన్ని బెదిరిస్తూ ఉంటాడు. గగన్ మాత్రం శరత్చంద్ర మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా, భూమి నువ్వు ఎవరి గురించి ఆలోచించదు, పద మన ఇంటికి వెళ్ళిపోదాం అని భూమిని అడుగుతూ ఉంటే ఇక భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది.
ఇక శరత్చంద్ర, రేయ్ నువ్వు మాటలతో చెప్తే వినేలాగా లేవు, ఇప్పుడే నీ ప్రాణాలు తీస్తాను అని చెప్పి అలా గగన్ని షూట్ చేస్తూ ఉంటాడు. దాంతో భూమి ఒక్కసారిగా భయపడిపోతూ శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని, ప్లీజ్ నాన్న, దయచేసి గగన్ గారిని ఏమి చేయొద్దు, నా పసుపు కుంకాలు దూరం చేయొద్దు నాన్న అని చెప్పి భూమి తన మెడలో ఉన్న తాళిని శరత్చంద్రకి చూపించడంతో ఇక శరత్చంద్ర ఒక్కసారిగా తన చేతిలో ఉన్న గన్ని కింద పడేస్తాడు. భూమి మెడలో ఉన్న తాళిని చూసి ఇంట్లో అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు.